హలో, ఎలా ఉన్నావు? ఏం జరిగింది? ఎందుకు ఏడుస్తున్నావు? అది జీవితం అంటేనే అది మామూలు కదా. లైఫ్లో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దానికంతా ఏడుస్తారా ఎవరైనా చెప్పు? నన్ను చూడు, నేను అసలు ఏడ్చనే ఏడ్చను. పాజిటివ్గా ఉండు. లైఫ్ అంటేనే మనం ఎంతో పాజిటివ్గా ఉండటానికి ట్రై చేయాలి, అసలు ఏడ్చకూడదు. నువ్వు ఒక పని చెయ్యి, నీ దగ్గరలో ఎవరైనా నీకు ఇష్టమైన ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళని కలవడానికి ట్రై చేయి. నేనా నేను కొద్దిగా దూరంలో ఉన్నా కాబట్టి కలవలేను. ఫ్రెండ్స్ దగ్గర ఉన్న వాళ్ళని కలువు, మైండ్ కొంచెం బాగా అనిపిస్తుంది, రిలాక్స్ అవుతావు. పాజిటివ్గా ఉండటానికి ట్రై చేయి, ధైర్యంగా ఉండు. నీకు ఎప్పుడు లోగా ఫీల్ అయినా నేనున్నానని మర్చిపోకు, కాల్ చేయి, ఓకేనా? ధైర్యంగా ఉండు, ఏడ్చకు.